IPL ప్రపంచ క్రికెట్ ముఖ చిత్రాన్ని మార్చేసిన లీగ్. అంతేకాదు, మన దేశంలో యువ ఆటగాళ్ళ లైఫ్నే మార్చేస్తున్న లీగ్. నిన్నటి వరకు ఎవరికీ తెలియని యంగ్స్టర్స్ అందరూ ఐపీఎల్ వేలంతో రాత్రికి రాత్రే కోటీశ్వర్లు అయిపోతున్నారు, సెలబ్రిటీలుగా మారిపోతున్నారు. తాజాగా జడ్డా వేదికగా జరిగిన మెగా వేలంలో పలువురు అనామక ఆటగాళ్ళు సైతం జాక్పాట్ కొట్టేశారు. ఊహించినట్టుగానే బీహార్ కుర్రాడు Vaibhav Suryavanshi చరిత్ర సృష్టించాడు. వేలంలో అమ్ముడైన పిన్న వయస్కుడిగా రికార్డులకెక్కాడు. స్కూల్ స్థాయి నుంచే మెరుపులు మెరిపిస్తూ ఈ ఏడాది ఫస్ట్ క్లాస్ క్రికెట్లోకి అలాగే అండర్-19 టీంలోకి ఎంట్రీ ఇచ్చిన Vaibhav Suryavanshi కోసం ఫ్రాంచైజీలు హోరాహోరీగా తలపడ్డాయి. 13 ఏళ్ల వైభవ్ కోసం ఢిల్లీ క్యాపిటల్స్, రాజస్థాన్ రాయల్స్ బిడ్డింగ్లోనే గట్టిగానే ప్రయత్నించాయి. 30 లక్షల బేస్ ప్రైస్తో వేలంలోకి వచ్చిన వైభవ్ రేటు పెరుగుతూ పోయింది. చివరికి 1,10,00,000కు రాజస్థాన్ రాయల్స్ ఈ యువ క్రికెటర్ను దక్కించుకుంది. దీంతో ఐపీఎల్లోకి ఎంట్రీ ఇచ్చిన అతి పిన్న వయస్కుడిగా వైభవ్ ఘనత సాధించాడు. బీహార్లోని తాజ్పూర్ గ్రామంలో 2011లో జన్మించిన వైభవ్ 4 ఏళ్ల వయసులోనే బ్యాట్ పట్టాడు. క్రికెట్ పట్ల అతని మక్కువను చూసిన ఆశ్చర్యపోయిన తండ్రి సంజీవ్ కుమారుడి కోసం సొంత ఆట స్థలాన్ని సైతం నిర్మించాడు. ఇరుగు పొరుగు వారితో కలిసి వైభవ్ అక్కడే ప్రాక్టీస్ చేసేవాడు. వైభవ్ను 8 ఏళ్ల వయసులో క్రికెట్ అకాడమీలో చేర్పించాడు. అక్కడి 2.5 ఏళ్ల ట్రైనింగ్ అనంతరం 10 ఏళ్లకే అండర్-16 క్రికెట్లోకి వైభవ్ ఎంట్రీ ఇచ్చాడు. 10 ఏళ్ల వయసులోనే వైభవ్ బీహార్ అంతటా వివిధ స్థానిక టోర్నమెంట్లు ఆడుతూ ఔరా అనిపించాడు. విను మన్కడ్ ట్రోఫీలోను 5 మ్యాచ్ల్లో 400కు పైగా పరుగులు చేశాడు. బీహార్ బోర్డు దృష్టిలో పడిన వైభవ్ ఈ ఏడాది ప్రారంభంలో బీహార్ రాష్ట్రం తరపున ఫస్ట్ క్లాస్ క్రికెట్ అరంగేట్రం చేశాడు. అనంతరం భారత్ అండర్-19 టీంకి ఎంపికైన వైభవ్ ఆస్ట్రేలియాపై హాఫ్ సెంచరీ చేసి అతి పిన్న వయసులో అంతర్జాతీయ హాఫ్ సెంచరీ చేసిన బ్యాటర్గా నిలిచాడు. ప్రస్తుతం రంజీ ట్రోఫీ 2024-25 సీజన్లోనూ ఆడుతున్నాడు. 12 ఏళ్ల 284 రోజుల వయసులో రంజీ ట్రోఫీలో అరంగేట్రం చేసిన Vaibhav Suryavanshi first class cricket చరిత్రలో అత్యంత పిన్న వయస్కులో మొదటి మ్యాచ్ ఆడిన నాలుగో క్రికెటర్గా నిలిచాడు. ఇప్పుడు ఐపీఎల్ వేలంలో ఎంట్రీ ఇవ్వడమే కాదు, కోటి రూపాయలకు పైగా ధర పలికి చరిత్ర సృష్టించాడు.